ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సింహరాశి వారికి గురుగ్రహం పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు మార్పు వల్ల ఎలాంటి ఫలిత మిథున రాశిలోకి సంచారం జరుగుతుంది, దీనివల్ల వీరి గురుబలం వస్తుంది, దీనివల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయని ఈ విశ్వాస సంవత్సరంలో మే పదిహేను నుంచి ఈ సంవత్సరం అంతా కూడా గురువు యొక్క అనుగ్రహం ఈ సింహరాశి వారికి ఉంటుంది. ఈ ఫలితాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ముఖ్యంగా సింహరాశిలో మఘ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వ ఫల్గుణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తర ఫల్గుణి ఒక పదో పాదం వారు ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు మా, మీ, ము, మే, మోటా, టీటు, టే అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఇకపోతే వీరికి రెండు వేల సింహరాశి ఎక్కువగా అనుకూల ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఏకాదశంలో గురువు, రావణాసురుడు గ్రహాలన్నింటినీ కూడా ఏకాదశంలో ఉంచాలని ప్రయత్నించడానికి చేశాడు. అంటే ఇంకా ప్రపంచంలో తనకు మించిన గొప్పవాడు లేడనే లోకాల్లో తను గొప్పవాడు అవతారం. కానీ శని భగవానుడు కర్మస్థానంలో పెట్టడం వల్ల, కాలు పెట్టడం వల్ల ఆయన రాజ్యాన్ని పోగొట్టుకొని మొత్తం సర్వస్వాన్ని కోల్పోయాడు. ఇక్కడ మీకు అష్టమశని దోషం ఉన్నప్పటికీ కూడా, అష్టమరాహు దోషం కూడా మే వరకు ఉన్నా కూడా పద్దెనిమిది వేల నుంచి రాహు సప్తమంలోకి వస్తాడు కాబట్టి కొంతవరకు ఇబ్బందులు తగ్గుతాయి. లాభస్థానంలో గురువు ఉండటం చేత ఆ రాహు పైన గురువు దృష్టి ఉండడం కొంతవరకు మీకు అనుకూల ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు ఈ సంవత్సరం అంతా కూడా. ఇకపోతే శని అష్టమంలో ఉన్నప్పటికీ కూడా లోహమూర్తిగా సంచారం చేస్తున్నాడు కాబట్టి ముప్పై శాతమే ఇచ్చే ఫలితాలు ముప్పై శాతం ఇస్తాడు కాబట్టి పెద్దగా ఎక్కువ ఇబ్బందులు కలిగించడని చెప్పవచ్చు. ఇక రాహుకేతులు వరుసగా పద్దెనిమిది మే నుంచి సప్తమంలోను కుటుంబ రాహు జన్మలోను కేతు జన్మలో సంచారం కూడా సువర్ణమూర్తులుగా ఉంటారు కాబట్టి కొంత వీరి వల్ల కూడా కొంత ఇబ్బందులు వచ్చినా కూడా గురు బలం ఉంది కాబట్టి వీరన్నింటినీ నిలదొక్కుని బయట బయటపడగలుగుతారు. ఈ అనేక మార్గాల ద్వారా ఆదాయం వస్తుంది ఈ సంవత్సరం మీకు. గురువు అంటే కారకత్వం ధనానికి, కుటుంబానికి, సంతానానికి, విద్యకు, జ్ఞాన కారకుడు కాబట్టి ముఖ్యంగా ధన విషయంలోనూ, సంతాన విషయంలోనూ, పిల్లల విద్యా విషయంలోనూ, సంతానం యొక్క విద్యా విషయంలోనూ అన్ని రకాల అద్భుతమైన ఫలితాలే పొందుతారని చెప్పవచ్చు. ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది మీకు. మీరు చేసే పని రంగంలో మీకు గుర్తింపు లభిస్తూ ఉంటుంది. తోబుట్టువులతో సంబంధాలు కొంత బాగానే ఉంటాయి, కానీ వ్యవహరించేటప్పుడు అంతా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారంలో లాభాలు అధికంగా ఉంటాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ప్రేమికులు వారి యొక్క ప్రేమ వ్యవహారాల్లో ముందుకు సాగుతారు. గురుడు పంచమ అష్టమాధిపతి ఏకాదశ స్థానంలో వచ్చినప్పుడు అన్ని మంచి ఫలితాలు ఇస్తాడు. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహ వివాహం జరగడానికి జరుగుతుంది. సంతానం కొరకు ప్రయత్న సంతానం కలుగుతుంది. కుటుంబం అభివృద్ధి చెందుతుంది.
రహస్య ధనం కూడా అంత అష్టమ స్థానంలో అష్టమాధిపతి కూడా కాబట్టి లాభస్థానంలో ఉన్నాడంటే మీకు క్రియేటివిటీ పెరుగుతుంది. అలాగే లాటరీస్ ద్వారా కానీ, అత్తగారి ద్వారా కానీ, భార్య ద్వారా కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ ఏదైనా రావడానికి, పిత్రార్జిత ఏదైనా ఎవరి ద్వారానైనా వీళ్ళ ద్వారా కానీ పిత్రార్జిత కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది, ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అక్టోబర్ నెలలో శారీరక సమస్యలు ఉంటాయి, ఖర్చులు పెరుగుతాయి కొద్దిగా, తదుపరి సమస్యలు అంత ఉండవు. అష్టమ శని సంచార ప్రభావం కొంత ప్రతిబంధకం కలిగిస్తుంది కాబట్టి మీరు బద్ధకాన్ని వదలండి, వ్యాయామం చేయండి. మీకంటే తక్కువ స్థాయి వాళ్ళని గౌరవించడం నేర్చుకోండి, వాళ్ళకి ధన సహాయం చేయండి. ఇక కష్ట సుఖాలు మీకు ఎలా ఉంటాయి ఈ సంవత్సరం అంటే చీకటి వెలుగులాగా ఉంటాయన్నమాట. ఇక పని ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. మీకు ధన సంపాదన పెరిగినప్పుడు పని ఒత్తిడి కూడా ఉంటుంది కదా, ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఉద్యోగాల పరంగా అనేక నూతన అవకాశాలు వస్తాయి. వాటిలో ఏది మంచిదైతే అది ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. చదువుకున్న ఏదైతే చదువుకున్నారో దానికి తగ్గ ఉద్యోగం లభిస్తుంది ఈ సంవత్సరం. విద్యా వైజ్ఞానిక రంగాల్లో, సాహిత్య సంగీత కళారంగాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. వ్యాపారంలో కొత్త కొత్త విధానాలు పాటిస్తారు. ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో వారు రాజకీయాల్లో నిలదొక్కుకోవడం ఈ సంవత్సరం నిలదొక్కుంటారు. ప్రజా మన్నాన్ని పొందగలుగుతారు. వారి మాటల చాతుర్యంతో ఇతరు వాళ్ళు ఆకట్టుకుంటారు. విదేశాల్లో ఉన్న వారికి green card, H one B వీసాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. కొంత కష్టం మీద ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే కుటుంబంలో జన్మకేతువు అష్టమ సప్తమ రాహు ప్రభావం అధికంగా ఉండడం చేత ప్రతి నిమిషం జాగ్రత్తగా ఉండే ఉండాలి. దుర్గా గణపతి ఆరాధన చేసుకుంటే మంచిది. తోబుట్టుల వల్ల బంధువర్గం ఇబ్బందులు, కీచులాట వల్ల వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ వీడియో గురువు యొక్క పరిస్థితుల, గురువు లాభస్థానంలో సంచారం వల్ల ఫలితాలకు వచ్చి చెప్తున్నాడు కాబట్టి యశోవృద్ధి బలం తేజ సర్వత్ర విజయసుఖం శత్రు నాశో శత్రు నాశనం జరుగుతుంది. శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశ గత గురువు అని శాస్త్రవచనం అన్నమాట. గురువు ఏకాదశ స్థానంలో సంచారం చేసేలో సంఘంలో గౌరవం అభివృద్ధులు, గౌరవ ప్రతిష్టలు పెరగడము, ముఖం తేజస్తో వెలిగిపోవడము, అన్ని కార్యాలయంలో మీకు విజయం లభిస్తుంది. ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో సౌ సుఖవంతమైన జీవితము, కుటుంబంలో సౌఖ్యమైన జీవితం నడుపుతూ ఆనందంగా గడుపుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. భార్యాభర్తల మధ్య అనుబంధం బాగుంటుంది. శత్రు విజయం ఉంటుంది. ముఖ్యంగా మంత్రసిద్ధి కూడా పొందుతారు. మంత్రశాస్త్రం నేర్చుకోవడం కానీ మంత్రసిద్ధి పొందడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
తోబుట్టువులతో మాత్రం జాగ్రత్తగా ఉండండి. షేర్ మార్కెట్లో కొత్త వ్యాపారాలు చేసేవారికి కొంత ప్రతికూలత ఉంటుంది. వ్యవసాయ సంబంధ విషయాలకు శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. మీ ప్రయత్నం లేకుండానే ఆకస్మికంగా శుభకార్యాలు కుదిరిపోతాయి. అట్టడుగు వారితో ఎంతో ఎంతో సామాజిక సేవ చేసి శనిదోషాలు తగ్గుతాయి. కళాకారులకు ఈ సంవత్సరం నూతన అవకాశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు. గురు శని ప్రభావం వల్ల కొన్ని వ్యాపారాలు నష్టాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కొంత జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అప్పులు చేస్తే మాత్రం వెనక్కి రాదు. కొత్త వ్యాపారాలు ప్రారంభించవద్దు. సేవా కార్యక్రమాలు, తీర్థయాత్రలు ఎక్కువగా చేసి ధనం మీద ఖర్చు పెడతారు ఈ సంవత్సరం. ఇక వివాహం కాని స్త్రీలకు వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ఇక అన్ని రకాల వారికి కూడా ఈ సంవత్సరం సింహరాశి వారికి కొంతవరకు మంచి చెడ్ల మిశ్రమంగానే గడిచిపోతుందని చెప్పవచ్చు. లాభస్థానంలో గురువు ఉండడం వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అన్నింటినీ అధిగమించారు. అష్టమశని దోషం కొంతవరకు ఇబ్బంది తగ్గి తగ్గుతుంది లాభ గురువు వల్ల. ఇక మీరు పాటించాల్సిన రెమెడీలు ఏంటంటే మంగళ శనివారాల నియమాలు పాటించాలి. ఎందుకంటే సప్తమంలో రాహు ఉన్నాడు కాబట్టి మంగళవారం సుబ్రహ్మణ్య అష్టకము కానీ రాహు యొక్క రాహుకాలంలో రాహుగ్రహ నవగ్రహ స్తోత్రం జపం చేసుకోవడం కానీ చేస్తే మంచిది. హనుమాన్ చాలీసా, శనికి జపాలు, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. గణపతికి దుర్గా, గణపతి జన్మలో ఉన్నాడు, కేతు జన్మస్థలంలో సంచారం ఉంది కాబట్టి గణపతి కొబ్బరి దీపారాధన చేయండి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి ప్రతిరోజు. నెలకు ఒకసారి రుద్రాభిషేకం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకుంటే మంచిది. ఇంకా ఎక్కువ ఫలితాలు లభిస్తాయి. ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. ఈ రకంగా గురువు వల్ల ఎక్కువగా లాభాలే ఉన్నాయి, కానీ మిగతా గ్రహాల యొక్క ప్రతికూలత వల్ల కొంత మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శుభమస్తు.